నేను రెడ్ బుక్ గురించి ప్రతి పబ్లిక్ మీటింగ్లో మాట్లాడా పాదయాత్ర దాదాపు తొంభై పబ్లిక్ మీటింగ్స్ పెట్టుకున్నాం దాంట్లో చాలా స్పష్టంగా చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు వదిలిపెట్టేదే లేదు వాళ్ళు ఎక్కడ వదిలిపెట్టా నేను ఆల్రెడీ పనులు చేస్తున్నాను యాక్షన్ జరిగింది చాలామంది పోస్టింగ్లు రాలా కొంతమంది మీద కేసులు కూడా పడిగినాయి తొందరగా సస్పెండ్ కాబోతున్నారు యాక్షన్ జరుగుతుంది బట్ న్యాయబద్ధంగా చేస్తాం వాళ్ళలాగా హడాహడిగా దొంగ కేసులు బంద్ చేయించి పట్టుకెళ్ళాం నేను సిస్టమేటిక్ వెళ్తాం మీరు టేకిట్ పార్ట్ ఆఫ్ కోర్ట్ కోర్ట్ ఆఫ్ లాలో మేము పద్ధతి ప్రకారం చేస్తాం అంతేగాని అడ్డగోలుగా నేను చేయను అది క్లారి ఇప్పుడు మేము ఎవరం పరదాలు కట్టుకుని రావట్లా గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తే చెట్లు వైజాగ్లో చెట్లు ఎవరు నరకట్లా మీరు గమనించండి గత ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అప్పుడున్న భద్రత సిబ్బందికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఎలా ఉంది భద్రత మిని ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఇంకా తగ్గించండి మంత్రిగా నేను వచ్చినప్పుడు డీఎస్పీ గారు మెలిసి దయచేసి మీరు లాయన్ ఆర్డర్ డ్యూటీకి వెళ్ళండి సార్ బందోబస్తు అవసరం లేదు నేను చెప్పాను ట్రాఫిక్ ఆపుతున్నారంటే నేను సిపి గారు ఫోన్ చేసి సార్ దయచేసి ట్రాఫిక్ ఎవరి కోసం ఆపద్దండి అది ముఖ్యమంత్రి గారు క్లియర్గా మాకు డైరెక్షన్స్ సార్ ఎవరి కోసం ఆపద్దని కూడా చెప్పాం సో ప్రజలకు అందుబాటులో ఉంటాం ప్రజల సమస్యలు తెలుసుకుంటాం మాకు ఎవరంటే ఎవరితో భయం లేదు ఒకరు ప్రజలకు ఇబ్బంది ఉన్నట్టు తెలుసుకుంటా అది మాకున్న చిత్తశుద్ధి మీ అందరు తెలుసు ప్రజలందరూ కూడా తెలుసు గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం రోడ్లు వేస్తాం కానివ్వండి గుంతలు కనీసం పూడ్చలేదు దానివల్ల ప్రజలు ఇబ్బంది పడ్డారు అనేక మంది పారిశ్రామికవేత్తలు కూడా గతంలో వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది సో ఎకనామిక్ యాక్టివిటీ మొత్తం రివైవ్ చేయాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పద్ధతున పెట్టుబడులు పెట్టాలి మళ్ళీ ఆంధ్ర వెనుకబడిన ఆంధ్ర రాష్ట్రానికి ముందు వెళ్ళాలి వన్ ఆఫ్ ద టాప్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ స్టేట్స్కి ఎట్లా తీర్చిదిద్దాలని దానిపైన మేము కూడా ఈ సమ్మిట్ ద్వారా చర్చిస్తున్నాం దీంట్లో మంచి సలహాలు ఐడియాస్ వస్తే అది ముందలు తీసుకెళ్తాం వాళ్ళ అందరు ఇచ్చిన డిగ్నటరీస్ అందరు కూడా ఒకటే చెప్పాను మేము ఇచ్చిన ఆరు హామీలో మొదటి హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పన లక్ష్యం లక్ష్యమని దానికి ఎవరు ఎక్కువ ఉద్యోగాలు కల్పిస్తే అలాంటి పెట్టుబడులు పెడితే వాళ్ళకి మెరుగైన ఇన్సెంటివ్స్ ఇస్తాము వాళ్ళకి పెద్ద ఎత్తున ఆహ్వానిస్తామని కూడా నేను వాళ్ళకి హామీ ఇస్తాం జరిగింది